ఈరోజు నిన్ను నన్ను కూడా ఏది ఈ తిక్కలోళ్ళని, ఈ చెంచలుల్ని, ఈ ఆఫ్ మైండ్ వాళ్ళని చూపించి దేవుడు ఏదో కొన్ని విషయాలు ఘనంగా మాట్లాడతాడు. ఇది ఎలాగూ జరుగును అన్నది వాళ్ళ ప్రశ్న. కథ మలుపులు తిరిగి తిరిగి చివరికి దేవుడు చెప్పిన దాని ప్రకారం మనం అయిపోతాం. ఎందుకంటే ఇక్కడ నీ పనితనాన్ని గురించి దేవుడు గొప్పగా మాట్లాడట్లా, నిన్ను అలా సిద్ధపరచగల ఆయన సామర్థ్యాన్ని బట్టి ఆయన మాట్లాడతాడు. మళ్ళీ చెప్పేదా అర్థమైందా? ఒక ముడిరాయిలాగా ఉన్న నిన్ను చూపించి అలా ఘనంగా మాట్లాడాడంటే నీ గొప్పతనం కాదు, నువ్వు శిలవే, కానీ నిన్ను ఒక శిల్పంగా మలచగల దమ్ము ఆయనకుంది కాబట్టి దాన్ని బట్టి చెప్తాడు. పడితే గట్టిగా. ఇప్పుడు రోడ్ల మీద తాగుబోతాడు కనపడతాడు నీకు బజార్లో, ఈ పక్క నుంచి ఆ పక్కకి, ఆ పక్క నుంచి ఈ పక్కకి యాత్ర చేస్తుంటాడు. యవనస్తుడు తాగుబోతాడు. వాడిని చూసి నువ్వేమనుకుంటావు, వీడు పెందలాడిపోతాడు అనుకుంటావు. కానీ దేవుడు చెప్పొచ్చు దూతలతో, ఇదిగో నా సేవకుడు అనొచ్చు. స్తోత్రం. వీడెట్ట సేవకుడు నాయన, బజారు మొత్తం నడుతున్నాడు. బజార్లో నడవాలి వీడు, బజార్ మొత్తం ఎక్కడ బ్యాలెన్స్ మిస్ కాకుండా అంతా నడుతున్నాడు వీడు. అంతే, వాడు నా సేవకుడు, లక్షల మందికి మాదిరి వాడు. ఏది తాగుబోతాడు వీడు మాదిరా? ఆశ్చర్యమేగా ఎవరికైనా. కానీ అవుతాడు. అతని గొప్పతనం కాదు, ఇలాంటి వాణ్ణి అలా చేయగల దేవుని సామర్థ్యమును బట్టి దేవుడు చెప్తాడు అన్నమాట. అంతే. ఇప్పుడు నా బతుకు అదే. నేను కూడా ఒకసారి బజార్ ఈ దగ్గర నుంచి ఆ దగ్గర నడిచా. ఎలా ఉంటే నడిచానో ఊహించండి. కానీ దేవుడు ఎప్పుడు ఏర్పరిచున్నాడు? రైట్. ముందు చేసే జిలాకు పనులన్నీ ఓరిమితో సహించి ఒక దశలో పట్టుకొని వంచి విరగదీసి నలగొట్టి ఎట్ట చేశాడు ఆయన. పనోడు ఆయన. కాబట్టి ఇప్పుడు నీ ఫ్యామిలీలో వ్యక్తులు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, నీ అన్న కావచ్చు, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, కొడుకు కావచ్చు, కూ కూతురు కావచ్చు, ఎవరినైనా సరే నువ్వు అనుకుంటున్నట్టు వాళ్ళని అట్లా వదిలేడు దేవుడు. వాళ్ళని ఎలా తెచ్చుకోవాలో, ఏ కారణం చేత వాళ్ళని పుట్టించాడో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు ఆయన. హల్లెలూయా. మహింపరచు దేవుణ్ణి సంతోషంతో. Thank you, thank you, thank you Lord అని.
కాబట్టి ఇప్పుడు మనందరం ఎంత ధన్యత పొందాం. ఇప్పుడు మనకు చూడు, కాకపోతే ఒక బైక్ లేదు కానీ మనకు మాత్రం దూతల కాపుదల ఉంది. సరైన ఇల్లు లేదు, అద్దె ఇంట్లో ఉంటున్నాం, కానీ మనకి ఎంత పెద్ద సెక్యూరిటీ. మరి ఎందుకు ఇంత ఆధిక్యత ఏంది, ఈ బతుకు ఏందంటే ఇదంతా అభ్యాస కేంద్రం. This is training period, అది విషయం. కాబట్టే సెక్యూరిటీ ఉంటుంది, కానీ శ్రమలు కూడా ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత మనల్ని తీసుకెళ్ళి ఇక ఎందులో జాయిన్ చేస్తాడు అంటే సింహాసనములో గొర్రెపిల్ల ప్రక్కన కూర్చుని ఏలే ఆధిక్యతలకు తీసుకెళ్తాడు. అందుకే మనమందరము సంతోషించి ఉత్సహించుదామన్నాడు. ఎందుకంటే ఇప్పటిదాకా జరిగినదంతా కూడా ఈ ఘట్టం కోసమే జరిగింది. ఏ ఘట్టం? గొర్రెపిల్ల వివాహోత్సవం కోసం. రెండవది, ఆయనకు ఒక భార్య రెడీ అయి సింహాసనం ఎక్కటం కోసం. ఎందుకు ఆయనకి నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు గనుక వానికి సాటైన సహాయమును చేయుదుననుకున్న ఆ తండ్రే తన అద్వితీయ కుమారునికి ఒక సాటైన సహాయము కొరకు నిన్ను నన్ను ఏర్పరిచి స్పెషల్గా మనల్ని రెడీ చేసుకుంటున్నాడు. ఇందులో ఇంకో మాట కూడా చెప్తా, మనందరం ఒకే కొలతలో ఉండం, సంఘాలన్నీ ఒకే కొలతలో ఉండం. కొంతమందికి ఇది ఒక ధర్మ సందేహం. కొన్ని సంఘాల్లోనేమో అలా ఉంటుంది, కొన్ని సంఘాల్లో ఇలా ఉంటుంది, ఏంటన్నయ్య అసలు తేడా? అన్ని సంఘాలు ఒకే కొలతలో ఎందుకు ఉండవు అంటే దానికి కూడా కారణం చెప్తా, ఉండవు. ఎందుకంటే ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క ఐటెం తయారవుతుంది వధువుకి. కొన్ని సంఘాల్లో జుట్టు తయారవుతుంది, కొన్ని సంఘాల్లో గోల్డ్ తయారవుతున్నాయి, కొన్ని సంఘాల్లో బ్రెయిన్ తయారవుతుంది, కొన్ని సంఘాల్లో చేతులు తయారవుతున్నాయి, కొన్ని సంఘాల్లో కాళ్ళు తయారవుతున్నాయి, కొన్ని సంఘాల్లో వేళ్ళు తయారవుతున్నాయి, కొన్ని సంఘాల్లో కొన్ని అవయవాలు తయారవుతున్నాయి. మొత్తం అన్ని సంఘాల్లోంచి రేపు రాకడలో మొత్తాన్ని గ్యాదర్ చేసి పరిపూర్ణతలోకి తీసుకొచ్చి మొత్తాన్ని ఎవరిని ఎక్కడ సెట్ చేయాలో అలా సెట్ చేసి టోటల్గా మొత్తాన్ని ఒక వధువులాగా నిలబెట్టగలుగుతాడు ఆయన. స్తోత్రం చెప్తారా గట్టిగా?
నీకున్న ఆత్మీయత నీ పక్కన ఉన్నోడికి ఉండకపోవచ్చు, లేదా నీకున్న ఆత్మీయతకు మించి నీ పక్కన ఉన్నోడికి ఆత్మీయత ఉండొచ్చు. అదేంది ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు కదా, ఒకడు అలా ఎందుకున్నాడు, ఒకడు ఇలా ఎందుకున్నాడు? అందరూ క్రైస్తు క్రీస్తు సంఘమే కదా, అందరూ దేవుని సంబంధులే కదా. కొన్ని సంఘాలు అలా ఎందుకున్నాయి, కొన్ని సంఘాలు ఎలా ఎందుకున్నాయి అంటే అది దేవుని క్రమంలో భాగమే. దేహమంతా చూచుట అయితే చెవి ఎక్కడ? చెవి కావాలా లేదా? దేహమంతా వినుట అయితే చూచుట ఎక్కడ? కళ్ళు కావాలి కదా. కాబట్టి ఇప్పుడు గోళ్ళు అవసరమా లేదా? కాళ్ళు, కళ్ళు, పళ్ళు, వళ్ళు అన్నీ అవసరమే. అన్నీ కలిపితేనే కదా ఒక వధువు, అవునా? రైట్. ఇందులో వేస్ట్ ఏమీ లేదు. కొంచెం విలువల తేడా ఉంటాయి, కానీ అన్నీ ముఖ్యమే. విలువల తేడా అన్నా ఉచ్చస్థానం నీచ స్థానం అని ఉన్నాయి, స్థానాల వేరియేషన్. ఉచ్చస్థానం ఉన్నత స్థితి, నీచ స్థానం అట్టడుగు స్థితి. శరీరానికి కాళ్ళు అవసరమా లేదా? అవసరం లేదన్నట్టు ఉంటున్నారు కొంతమంది, తీసేయమంటారు. మరి కాళ్ళు అవసరమా లేదా? చేతులు అవసరమా లేదా? ఎయ్యి గొప్ప, కాళ్ళు గొప్ప, చేతులు గొప్ప? పెద్దగా చెప్పండి. రెండు గొప్పయే, రెండు అవసరమైనయే, అవునా? ఇందులో ఏది తక్కువ? అవును. ఇప్పుడు కాళ్ళు లేవనుకో నడకెట్లా, చేతులు లేవనుకో పనులెట్ట? రెండు అవసరమే, రెండు ముఖ్యమైనయే. దేని విలువ దానికి ఉంది, ఉందా లేదా? మరి చేయి తగిలితే ఏమన్నా ఫీలింగ్ ఉంటుందా నీకు? అదే కాలు తగిలితే నువ్వేగా అన్నావు రెండు సమానమే, రెండింటి అవసరం ఉంది, రెండు ముఖ్యమైనవి అన్నావుగా. చెయ్యి తగిలితే లేని ఫీలింగు, కాలు తగిలితే ఎందుకు నీకు? అది స్థానంలో తేడా. చేతులు ఉచ్చ స్థానంలో ఉన్నాయి, పాదాలు నీచ స్థానంలో ఉన్నాయి. కాబట్టి కొంతమంది ఆత్మీయతలో ఒక మెట్టులో ఉంటారు, వాళ్ళకున్న స్థానం వాళ్ళకు ఉంటుంది. కొంతమంది కింద ఉంటారు, వాళ్ళకున్న స్థానం వాళ్ళకు ఉంటుంది. మొత్తానికి మాత్రం అందరూ కలిపిందే, అన్ని సంఘాలు కలిపిందే సార్వత్రిక క్రైస్తవ సంఘ వధువు. ప్రతి సంఘంలో ఉన్న బలహీనులు బలవంతులు అందరూ కలిసిందే వధువు సంఘం.
ఎంతమందికి అర్థమైందో ఏమో మరి, కొత్త వాళ్ళకు మరి అర్థమైద్దో లేదో పాపం, ఇప్పుడే చర్చికి వచ్చిన వాళ్ళకి అర్థం కాకపోతే పక్కన వాళ్ళని చూస్తుంటారు, వీడి చెబితే అర్థమైద్దని తెచ్చే వీడి మైండ్ తింటున్నాడు, అసలు అర్థం కావట్లేదని. దేవునికి స్తోత్రం. నాకు తెలిసి అర్థమైద్దని అనుకుంటున్నాను. మనందరినీ రేపు యేసయ్య ప్రక్కన మనల్ని ఉంచి ఆయన మనం కలిసి నూతన లోకాలను నిర్మించడానికి, నూతన సృష్టిని జరిగించడానికి మన మీద దేవుని ఏర్పాటండి. అనవసరంగా చేయలే మనల్ని ఆయన, ఒక ప్లాన్ ప్రకారమే చేశాడు. నీ జీవితంలో జరుగుతున్న అనుభవాలన్నీ అనవసరంగా రావటల్లా ఒక ప్లాన్ ప్రకారమే వస్తున్నాయి. మన బ్రతుకులు మనకి చిందరవందర గందరగోళంగా కనపడవచ్చు, దేవునికి మాత్రం క్లియర్గా ఉంది, చాలా క్లియర్గా ఉంది.